Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information screen మీద మెన్షన్ చేసి మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదమూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటి మీద తీసుకుంటే కనుక ఈరోజు స్టాక్ అయితే పెరిగిందండి. అంటే అతి భారీగా ఏమీ కాదు, జస్ట్ కొద్దిగా అయితే పెరిగింది. అండ్ ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల ప్లస్ బాక్సెస్ అండి. ఇంకా తొందరలో అయితే ఇంకా కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక నెక్స్ట్ మంత్కి అయితే చాలా ఎక్కువ స్టాక్ వచ్చేస్తుందండి. ఇక క్వాలిటీ వైడ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక గోళీలు, మచ్చలు ఇలాంటివన్నీ కూడా వంద రూపాయల పైనే వెళ్తున్నాయండి. ప్రతి ఒక్క లాటు కూడా వంద రూపాయలు, నూట ఇరవై, నూట యాభై, రెండు వందలు. సో ఇవి ప్రైజెస్ గోళీలకి, మచ్చలకి. అండ్ ఇక థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు నడుస్తుందండి. ఇక సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల ఎనభై ఇవి సెకండ్ క్వాలిటీ యొక్క ప్రైజెస్ అండి. ఎక్కువగా వచ్చేసి సెకండ్ క్వాలిటీని బట్టే ప్రైజెస్ ఉన్నాయి. సెకండ్ క్వాలిటీకి పడుతున్నటువంటి టమోటా ధరలు మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల ఎనభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ ప్రైజెస్ పడుతున్నాయన్నమాట. అండ్ ఏ వన్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక ఐదు వందల ఎనభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై, ఏడు వందలు ఇవి టాప్ క్వాలిటీలకి పడుతున్నటువంటి టమోటా ధరలు అండి. ఇక సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అండి. ఏడు వందల రూపాయలు ఒక మండి, ఏడు వందల పది, ఏడు వందల ఇరవై, ఏడు వందల ముప్పై ఇవి సూపర్ టాప్లు అనమాట. సూపర్ టాప్లు అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. ప్రతి ఒక్క టమోటా ఫార్మర్కి అందేది యావరేజ్ ప్రైజెస్ అండి. సో ఇదైతే ఫార్మర్స్ అన్న వాళ్ళు గుర్తించగలరు. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాకు ఎనిమిది వేల మూడు వందల ప్లస్ బాక్సెస్ అండి. దాదాపుగా అన్ని మండీలు ఓపెన్ అయిపోయినాయి. స్టాక్ అయితే ఇంకా కొద్ది కొద్దిగానే వస్తూ ఉందన్నమాట. ఇంకా అతి తొందరలో స్టాక్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. ఇంకా రెండు మూడు మండీలు అయితే మిగిలి ఉన్నాయి. ఆ తర్వాత జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక టాప్ క్వాలిటీ వస్తే కనుక టాప్ రేట్ పడే అవకాశం ఉంటుంది, అంటే టాప్ రేట్ పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.